పరమేశ్వర, కలుషితమవుతున్న శైవ మతాన్ని కాపాడుటకై కంకణము కట్టుకున్న నన్ను కాపాడి పలనాట వైష్ణవ మతమను పేరు వర్ణ సంగరము గాయించున్న దురణయులను ఎదుర్కొనుటకు నాకు ఆత్మ బలము చేకూర్చుము. పాలనేత్ర, మతోద్ధారణకై జరుగుచున్న ఈ మారణ హోమమునకు కథానాయకైన ఈ నాయకురాలి చరిత్ర నారీలోకమునకు ఆదర్శవంతము గావింపు. పన్నగభూషణ, చిత్తము అన్ని సుఖములను కోల్పోయిన నన్నింత దానిగా చేసిన శైవ గురుదేవుల రుణము తీర్చుకును ఈ తరుణ అఖిల శక్తులను ప్రసాదించుము తండ్రి. హరహర మహాదేవ్, హరహర మహాదేవ్, హరహర మహాదేవ్. బ్రహ్మనాయుడట, బహుముఖ ప్రజ్ఞాశాలి అట, వైష్ణవ మత నాయకుడట, దీన జనోద్ధారణకై అవతరించిన దైవాంశ సంభూతుడట. శాపకూటి పేరుతో సర్వ కులముల నేకం చేసి సదా పంగనామాలు దిద్ది ఎంగిలి కూడు భుజించు దొంగ భక్తుడతడు. దైవ సమానుడా, నిస్వార్థ సేవా పరాయణుడని నీతులు బోధించుకును అతనికి స్వార్థపూరితమైన వ్యామోహములిందులకో? ప్రజలను మోసగించుటక లేక అతని నిజ రూపమును మరుగుపరుచుకునుటక? మలిదేవుల పాలనకై అలరాజుని రాయభారమంపుటయా? అభం శుభం ఎరగని ఆ అర్భకుడు సభను మెప్పించి సొగబాలు కొంపవుటయా? చూచెదరుగాక నాగమ్మ నైపుణ్యమును, ఆలకించెదరుగాక నాయకురాలి అద్భుత వాక్చాతుర్య ప్రౌఢిమను. నాచే నరసింగుని రథగుండాన్ని రగులు గొలిపిన రాజకాంక్షానములకు రోజు హృదయ పిండమాహుతి గావింపకున్నా నేను అరవల్లి నాగమాంబనేనా? ఓహో, వరంగమునందు అధమాధములైన వైష్ణవ మతోన్మాదుల శవముల కన్నులారా విజృంభి పొందకుండిన శైవ మతోద్ధారణకై అవతరించిన శక్తి స్వరూపిణి నేనా? ఆ నాయని నక్క వినయపు రాజకీయపు టెత్తులు ఈ నాయకురాలి మాయాదూదమున చిక్కి చిత్తైపోవుటయే ప్రధాన ధ్యేయం. ఈ నాగమ్మ లలనా లోకమునికే వెలలేని మాణిక్యమై ఎలుగొందుటయే ఇదే అధ్యాయం, ద్వితీయ అధ్యాయం. తెలుగు కాంతల వీర విక్రమ కళలు దీపించు భాగ్యంబు, తెలుగు కాంతల వీర విక్రమ కళలు దీపించు భాగ్యంబు నా వలనన్ చేకూరెనంచు గర్వపడెదన్. బ్రహ్మన్న మూలాన, బ్రహ్మన్న మూలాన శ్రీబల సంపత్ ప్రతిపత్తులెల్లరకు విశ్వస్తంభులై తీరు. ఆంధ్రుల దర్పోన్నత శౌర్యగాథలిల పరువున్, ఆంధ్రుల దర్పోన్నత శౌర్యగాథలిల పరువున్ విప్లవోచండమై
అభివాదములు మహామంత్రిని.
ఓ నరసింహరాజు గారా, దయచేడు దయచేడు. భావి సామ్రాజ్యాధిపతులు ప్రాతకాలమునే దర్శనమిచ్చినారు, కారణమేమో?
భావి సామ్రాజ్యాధిపతుల మగుట భగవంతుడెరుగు, భవిష్యత్తులైనా ఉండునో లేదో అను సంశయము తీర్చుకొనుటకే నా రాకకు కారణం.
అదేమిటి యువరాజా, అట్లా అధైర్య మానసులై మాట్లాడుచున్నారు?
అధైర్యముగాకేమున్నది నాగమ్మ గారు?
ఆ
రాజకులమున ద్వితీయుడే జన్మించిన వారి జీవితము ఎంత అస్వతంత్రము, ఎంత అస్వతంత్రము.
నరసింహరాజా,
జ్యేష్ఠుడికే కదా రాజ్యాధికారము.
ఆ
అతనికి పుట్టిన వాడు అంధుడు కానిమ్ము, అసమర్థుడు కానిమ్ము, చివరకు ఆడుదియే కానిమ్ము, వారలే ప్రభువులు.
ఆహా
ఇక రెండో వారి జీవితమందురా వారి అడుగులకు మడుగులెత్తుతూ వారి ఆజ్ఞలు శిరసావహించుడే కదా. ఏమి జీవితము, ఏమి జీవితం.
నరసింహరాజా, ఈ పలనాటిని ఏకైక సామ్రాజ్యము గావించి నిన్ను అధినేతను చేసెదనన్న ఈ నాగమ్మ ప్రతిజ్ఞ మరిచనేమోనని పరీక్షించుడికే లేకున్నా ఇట్లేలపకిదయా?
పలుకుడు కాదు మహామంత్రి, ముందు జరగనున్న కార్యమును ఊహించి నిరాశతో నీ వద్దకు తెచ్చి.
ఆ ముందు జరగనున్న కార్యమని ముసుగున పెట్టదవేమయ్యా? వివరముగా తెలిపినా తగు విధానం ఆలోచించును కదా.
వీరమేటి నుండి మా తమ్ముల పనుపున బ్రహ్మనాన్న నలగామరాజుని రాయిబారిగా పంపుచున్నారు.
పంపుచున్నారు.
బ్రహ్మనాయుడు గారన్న మా అన్నకున్న పూజ్యభావము ఇంకనూ సంపూర్ణముగా తొలగిపోలేదు. సాక్షాత్తు అతడు విష్ణుడే అని మా అన్నగారి భ్రమ.
ఆ అన్నగారి భ్రమ. వారలను మన్యములకు ద్రోలిన నాడే అంతరించిపోయినదయ్యా మీ అన్నగారి భ్రమ. నరసింగరాజా, ఆ నాయుడు దైవమే అనుచో అడవులు కేగిన నాడే ఏట కలిసిపోయినదయ్యా అతని దైవత్వము. చూడు, విష్ణుడేయన పదవీ చిత్తు చేయునాడు ఏ మూలదాగెనా మహిమ. ప్రావీణ్య నిధి అయిన పందెంబులో వాని గొప్పల చోట కప్పబడియే. మగధీరుడే అయినా మా చెర్లగొను నాడు పౌరుషంబె చోట పాడుబడియే. బలవంతుడే అయినా వలసలో చెంచుల బాధలకెట్లా భంగపడియే. రణ విశారదుడే అయిన రణమునందు మనల జక్కాడి ఏక సామ్రాజ్యమేల జేయజాలకపోయనో చెప్పుమయ్యా. ఎర్రి భ్రమగాని నరసింగరాజా, ఎర్రి భ్రమగాని బ్రహ్మన్న విష్ణుడగునే. ఏమందువు నరసింగరాజా?
మీరు పలికిన పలుకులలో యథార్థము లేకపోలేదు, కానీ అల్లుని చూడగానే ఆనందగారు ఆనంద భరితులై అర్ధరాజ్యమే కాదు సమస్తము ధారపోసినను మనం చేయగలిగేదేమున్నది?
కానీ ఆ అటుల దారికి రమ్ము, చేయునదేమో నే చెప్పెదను. నీవీ పలనాటిని ఏక ఛత్రాధిపత్యమున నేలవలెనన్నా సాహసింపవలసిన కార్యమొకటి కలదు. దానిని నీవు నెరవేర్పగలవా?
నాగమ్మ గారు ఆనందించిన ఒక్క కార్యమా? ఏ కార్యములైనను వెనకంజక వేగ చేయగలను.
శభాష్ రాజా, ఇట్లుండవలే. నీవీ పలనాటికి ప్రభుండవటకు ప్రతి క్షణము అడ్డు వచ్చువాడు ఒక్కడే, ఆ అలరాజొక్కడే. నేను చతురతతో అన్నగారికి బోధించి సంధి విచ్ఛిన్నము గావించదను. నీవు అలరాజు పులిమేర దాటకుండకని.
నాగమ్మ గారు,
అదుగదుగదుగదుగో అప్పుడే తేలిపోయినదయ్యా మీ గొప్పతనము. వేయి సాహసములు చేయవారలు ఇంతటి ఇంతటి కార్యమును నెరవేర్చలేరా?
చేయలేక కాదు నాగమ్మ గారు, చేయలేక కాదు. కన్న బిడ్డగా ఎక్కువగా పెంచిన నా పేరమ్మ తల్లికి అన్యాయం ఎట్లు చేయుదునా?
ఆహా, కూతురైన పేరెందేవి కన్న కూతురు కన్నా మెన్నగా పెంచితిరన్నమాట.
అవునమ్మా నాగమ్మ.
అట్లయినా నీకు ఈ పదవి వ్యామోహములేలనయ్యా. అలరాజు రాకతో మీ అన్నగారు మాచర్ల మలిదేవునకు గురజాల కూతురునకు కట్టబెట్టుట సత్యము. ఇక నీవు జీవితాంతం వారికి అండగా నిలసి ఇంత పిండము తినుచుండవయ్యా. కాదను వారెవరు? నరసింగరాజా, నిక్కముగా మీ అన్నగారికి నీ యందు మక్కువ అయ్యున్నచో మాచర్ల మలిదేవులు కొసంగునాడు నీకేల పాలొసంగలేదో ఆలోచించితివా? ఆహా, ఈ అన్యాయమును గమనించితివా అంట. అయినా నరసింగరాజా, నీకే లేని ఈ బాధ నాకెందులకయ్యా? సర్వసంగ పరిత్యాగినైన నేను నేటితో ఈ పదవికి కూడా తిలోదకములిచ్చి ఎచ్చటనో హాయిగా జపం చేసుకుంటూ కూర్చుండదా. నాకెందులకు చెప్పు?
నాగమ్మ గారు, నాగమ్మ గారు, ఆగు, ఆగు. మీరు చెప్పినవన్నీ సత్యములే. బంధుత్వ వ్యామోహము పడి ఈ నరసింహుడు ఇంతవరకు అసమర్థుడు వలె జీవించిన నేటి నుండి నృసింహుడై విహరించి విహారము చేయగలడు. మీ అండదండలు నాకుండిన కొండలు కొండలనైనను పిండి నర్పగలను.
వీరత్వము కార్యశూరత ఎన్న ఇట్లుండవలే. నరసింగరాజా, తొందరపడవలదు. అలరాజు మరణ కార్యము అతి రహస్యముగా జరగవలే. అందులకు తగిన ఉపాయం ఆలోచించి రహస్య సమాలోచన మందిరమును తెలిపెదను. నీవును
అటులనే నేను అతడు కలిగించాను. ఇక నాకు సెలవా మరి?
మంచిది మంచిది, వెళ్ళిరండు. రాజ్య వ్యామోహములో పడిన ఈ నరసింహుడు నాయకురాలి చేతిలో కీలుబొమ్మ. ఓయి బ్రహ్మణ, ఓయి బ్రహ్మణ, ఈ స్త్రీ శక్తి ఎనడేమో ఇంకను ముందు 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 తిలకింతుముగాక. మగవాడనని సారెక్కగ నీల్గునాపను, మగవాడనని సారెక్కగ నీల్గునాపను, ఆటందదే పలనాటి వనిత. బరిదొక్కి పైగోను పగరగుండెల తోడ వేటలాడదే పలనాటి పడతే. కరకు కత్తులు నూరు నెరజాదు కండల నవిలి మృంగదే.
పలనాటి మగువా పడగెత్తి చెలరేగు పరిపంది శిరములా, పడగెత్తి చెలరేగు పరిపంది శిరములా వేటలాడరే పలనాటి పడతే. చెరిగిపోలేదు మా వారి చరితలందు పచ్చి రక్తము విరజిమ్ము పసిడి వ్రాలు పలనాటను జనించిన ప్రాణికోటి నేను నిలిపిన కీర్తితో నెగడవలయు. తానా పంతము నాతోనా, తానా పంతము నాతోనా, దామాల పాటి నాగమకు సాటి, దామాల పాటి నాగమకు సాటి, తానా పంతము నాతోనా. వర్ణ శంకరుడు వైష్ణవాధముడు, వర్ణ శంకరుడు వైష్ణవాధముడు నాయుడమ్మ పన్నాగమే సాగిన, వర్ణ శంకరుడు వైష్ణవాధముడు నాయుడమ్మ పన్నాగమే సాగిన, నాగమనానే వీరనారిణ, నాగమనానే వీరనారిణ, తానా పంతము నాతోనా, రమాల పాటి నాగమకు సాటి, రామాల పాటి నాగమకు సాటి, తానా పంతము నాతోనా నాతోనా నాతోనా.